మిత్రులారా, పూర్తి 90 సంవత్సరాల తర్వాత ఆగస్టు 9, 2025 శనివారం నాడు శ్రావణ పౌర్ణమి చంద్రుడు కనిపిస్తాడు. 12 రాశులలో 4 రాశుల వారికి లాటరీ తగులుతుంది. 4 రాశులవారు కోటీశ్వరులవుతారు, ధనవంతులవుతారు. అవును మిత్రులారా, మీకు చెప్పాలని ఉంది. ధనదేవత మాతాలక్ష్మి ఆశీర్వాదంతో పూర్తి 90 సంవత్సరాల తర్వాత ఆగస్టు 9 శనివారం నాడు శ్రావణ పౌర్ణమి రోజున ఏర్పడుతున్న దివ్యదుర్లభ మహాశుభ సంయోగం మహాలక్ష్మి యోగంలో ఇప్పుడు 12 రాశులలో 4 రాశుల వారి అదృష్టం నెరవబోతుంది. అవును మిత్రులారా, ఈ 4 రాశుల వారికి ఈ రోజున అంటే ఆగస్టు 9 శ్రావణ పౌర్ణమి రోజున లాటరీ తగలబోతోంది. కోటీశ్వరులు కాబోతున్నారు. 4 రాశులవారు ధనంతో సంపన్నులు కాబోతున్నారు. స్వయంగా ధనదేవత మాతాలక్ష్మి ఇప్పుడు ఈ 4 రాశుల వారి ఇళ్లల్లో అడుగుపెట్టబోతున్నారు. దీనితో ఈ 4 రాశుల వారి జీవితంలోని అన్ని దుఃఖాలు, బాధలు, సంకటాలు, కష్టాలు తొలగిపోతాయి. మరియు ఇప్పుడు ఈ 4 రాశుల వారి జీవితంలో మాతాలక్ష్మి ఆశీర్వాదంతో అపారమైన సంతోషాలు మాత్రమే వస్తాయి. దీనితో ఈ 4 రాశుల వారి జీవితం మారిపోతుంది. అవును మిత్రులారు, ఆ అదృష్టవంతులైన మరియు భాగ్యవంతులైన 4 రాశులేవి? మాతాలక్ష్మి ఆశీర్వాదంతో ఆగస్టు 9 శ్రావణ పౌర్ణమి రోజున ఏర్పడుతున్న మహాలక్ష్మి యోగంలో ఈ 4 రాశుల వారికి లాటరీ తగలబోతుంది. ఈ 4 రాశులవారు ధనంతో సంపన్నులు కాబోతున్నారు, కోటీశ్వరులు కాబోతున్నారు. ఈ వీడియోలో మేము మీకు ఆ 4 అదృష్టవంతులైన మరియు భాగ్యవంతులైన రాసుల గురించి వివరంగా చెప్పబోతున్నాం. కాబట్టి మీరు ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడండి. ఈ వీడియోను ఏమాత్రం మిస్ చేయకండి, ఎందుకంటే ఈ వీడియో ఈ 4 రాసుల వారికి చాలా ముఖ్యమైన వీడియో కాబోతోంది. అవును మిత్రులారా, వీడియోను మొదలు పెడదాం. ముందుగా మాతాలక్ష్మి యొక్క సత్యభక్తులు వీడియోను లైక్ చేయండి. కామెంట్స్ బాక్స్లో సత్య హృదయంతో జైమాతా లక్ష్మి అని తప్పక రాయండి. తద్వారా మాతాలక్ష్మి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. మాతాలక్ష్మి కృప మీపై మరియు మీ కుటుంబంపై అందరిపై ఎల్లప్పుడూ కురుస్తుంది. మిత్రులారా, మీకు చెప్పాలని ఉంది. హిందూ పంచాంగం ప్రకారం శ్రావణమాసంలో వచ్చే పౌర్ణమిని శ్రావణ లేదా శ్రావణీ పౌర్ణమి అని పిలుస్తారు. ధార్మిక గ్రంథాలలో ఈరోజు స్నానం, తపస్సు మరియు దానం యొక్క ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. శ్రావణ పౌర్ణమి రోజున రక్షాబంధన్ పండుగ కూడా జరుపుకుంటారు.
మధ్య భారతదేశం మరియు ఉత్తర భారతదేశంలో కజరీ పౌర్ణమి పండుగ కూడా శ్రావణ పౌర్ణమి రోజునే జరుపుకుంటారు. ఈ రోజు యజ్ఞం, పవిత్ర పూజ మరియు ఉపనయన సంస్కారం చేయడం యొక్క విధానం ఉంది. చంద్రదోషం నుండి విముక్తి పొందడానికి శ్రావణ పౌర్ణమి ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. శ్రావణ పౌర్ణమి వివిధ ప్రాంతాలలో వివిధ రీతులలో జరుపుకుంటారు. కాబట్టి ఈరోజు జరిగే ధార్మిక కార్యక్రమాలు ఇలా ఉన్నాయి, శ్రద్ధగా వినండి. శ్రావణ పౌర్ణమి రోజు ఉదయం త్వరగా లేవాలి. స్నానం మొదలైనవి చేసి శుద్ధిగా ఉండాలి. శుచైన వస్త్రాలు ధరించండి మరియు సాధ్యమైతే ఈరోజు ఏదైనా పవిత్ర నదిలో స్నానం చెయ్యండి. ఈరోజు పవిత్ర నదిలో స్నానం చేయడం యొక్క విధానం ఉంది. ఒకవేళ మీరు ఏదైనా కారణంతో పవిత్ర నదిలో స్నానం చేయడానికి వెళ్ళలేకపోతే ఇంట్లోనే స్నానం చేసే నీటిలో గంగాజలం కొన్ని చుక్కలు వేసి స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు మనసులో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః మంత్రాన్ని జపించండి. ఆ తర్వాత స్నానం మొదలైనవి చేసి శుద్ధిగా ఉండి శుచి అయిన వస్త్రాలు ధరించండి. మొదటగా భగవాన్ సూర్యదేవునికి జలం అర్పించండి. ఆ తర్వాత ఇంట్లోని పూజాస్థలాన్ని శుభ్రం చెయ్యండి, స్వచ్ఛం చెయ్యండి మరియు దేవీదేవతలకు రక్షాసూత్రం కట్టండి. ఎందుకంటే ఈరోజు శ్రావణ పౌర్ణమి రోజున రక్షాబంధన్ జరుపుకునే సాంప్రదాయం ఉంది. కాబట్టి మొదటగా అన్ని దేవీదేవతల సమక్షంలో రక్షాసూత్రం కట్టండి. ఆ తర్వాత ఈరోజు పితృల కోసం తర్పణం చెయ్యండి. అన్నం, ధనం, వస్త్రదానం చెయ్యండి. ఆవుకు గడ్డి, చీమలకు మరియు చేపలకు పిండి మరియు గింజలు వేయండి. శ్రావణ పౌర్ణమి రోజు చంద్రుడు తన పూర్తి కళలతో ఉంటాడు. కాబట్టి ఈరోజు చంద్రుని పూజ చేయడం వల్ల చంద్రదోషం నుండి విముక్తి లభిస్తుంది. ఈరోజు భగవాన్ విష్ణు, మాతాలక్ష్మి పూజ విధానం ఉంది. ఈరోజు భగవాన్ విష్ణు, మాతాలక్ష్మి దర్శనంతో సుఖం, ధనం మరియు సమృద్ధి లభిస్తాయి. ఎందుకంటే శ్రావణమాసంలో భగవాన్ శివభోళును విధివిధానంగా పూజారాధన చేయబడుతుంది. కాబట్టి శ్రావణ పౌర్ణమి రోజున భగవాన్ శివశంకరుని రుద్రాభిషేకం తప్పక చేయండి. మాతా పార్వతి, భగవాన్ భోళేనాథుని విధివిధానంగా పూజించండి. ఏమీ సాధ్యంగాకపోతే ఒక లోటా జలం తప్పక అర్పించండి. శంభో సదాశివ శంభో సదాశివ ఓం నమో పార్వతీపతయే హరహర మహాదేవ మంత్రాలను స్మరించండి. ఈరోజు మీరు భగవాన్ భోళేనాథ్, మాతా పార్వతిని విధివిధానంగా పూజించండి. వారి మంత్రాలను జపించండి మరియు మాతాలక్ష్మి మరియు భగవాన్ విష్ణును కూడా విధివిధానంగా పూజించండి. వారి మంత్రాలను జపించండి, ఆరతి చేయండి. మరియు ఈరోజు మీరు మీ శక్తి సామర్థ్యాన్ని ప్రకారం అన్నం, ధనం, వస్త్రదానం ఏ రూపంలోనైనా దానధర్మ కార్యాలలో వెనుకాడకండి. మీ జీవితంలో అపారమైన ధనం, సుఖ సంపద లభిస్తాయి మరియు మీ అన్ని మనసులు కోరికలు పూర్తవుతాయి. మరి ఇప్పుడు మిత్రులారా, ఈ శ్రావణ పౌర్ణమి రోజున మాతాలక్ష్మీ కృప కురియబోతున్న ఆ 4 అదృష్టవంతులైన మరియు భాగ్యవంతులైన రాసుల గురించి మాట్లాడదాం. ఎందుకంటే ఈ శ్రావణ పౌర్ణమి రోజున అద్భుతమైన యోగాలు ఏర్పడుతున్నాయి. మహాలక్ష్మి యోగం ఏర్పడుతోంది. ఈ యోగంలో మాతాలక్ష్మి చాలా సంతోషకరమైన స్థితిలో ఉన్నారు. ఈ యోగంలో 12 రాసులలో ఈ 4 రాసుల వారికి లాటరీ తగులుతుంది. 4 రాసుల వారు కోటీశ్వరులవుతారు, ధనవంతులవుతారు. స్వయంగా విధాత కూడా ఈ 4 రాసుల వారిని ధనవంతులు కాకుండా, సంపన్నులు కాకుండా ఆపలేడు శ్రావణ పౌర్ణమి రోజున. కాబట్టి రండి, ఆ 4 అదృష్టవంతులైన మరియు భాగ్యవంతులైన రాసులేవో చూద్దాం. మొదటి రాశి కన్యారాశి. మిత్రులారా, కన్యారాశి వారికి చెప్పాలని ఉంది. ఈ శ్రావణ పౌర్ణమి రోజున చాలా దుర్లభమైన యోగం ఏర్పడింది. ధనప్రాప్తి యోగాలు మీ కన్యారాశి వారికి అనేకం కనిపిస్తున్నాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. శుభ సందేశం అందే యోగాలు ఉన్నాయి.
మీరు చేసిన కష్టం యొక్క ఫలం మీకు లభిస్తుంది. ఆర్థిక స్థితి గతంలో కంటే మెరుగవుతుంది. మీ ఆగిపోయిన పనులు విజయవంతమవుతాయి. మిత్రులతో సంబంధాలు పెరుగుతాయి. ఇంట్లో, కుటుంబంలో జీవిత భాగస్వామి నుండి అందరి సహకారం మీకు లభిస్తుంది. మీ మధురమైన మాటల వల్ల అన్ని పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మాతా లక్ష్మి యొక్క ప్రత్యేక కృప ఈ శ్రావణ పౌర్ణమి రోజు మీపై ఏర్పడుతోంది. మీ అదృష్టం ఇప్పుడు మీకు పూర్తి సహకారమిస్తుంది. దీనివల్ల మీ ధన సంబంధిత అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. ఆదాయ వనరులలో వృద్ధి ఉంటుంది. ధనప్రాప్తి యోగాలు ఏర్పడతాయి. కాలం చాలా బలవంతమైనది, మంచిది. కాలం యొక్క ప్రయోజనం పొందండి. ఈ కాలం మాతాలక్ష్మి కృపతో మీకు గొప్ప ధనలాభాన్ని ఇస్తుంది. లభించిన అవకాశాలను చేతులారా వదిలేయకండి. కాలం యొక్క పూర్తి ప్రయోజనం పొందండి. మాతాలక్ష్మి కృప మీపై కురుస్తుంది. రెండవ రాశి మేషరాశి. మేషరాశి వారికి చెప్పాలనుంది, ఈ శ్రావణ పౌర్ణమి రోజు మీకు అత్యంత దుర్లభమైన ధనలక్ష్మి ప్రాప్తియోగం ఏర్పడింది. మాతాలక్ష్మి ఆశీర్వాదంతో ఇప్పుడు మీకు చాలా ఎక్కువ ధనం లభించబోతోంది. మాతాలక్ష్మి స్వయంగా శ్రావణ పౌర్ణమి రోజు మీ ఇంటికి రాబోతున్నారు మరియు మీ జీవితాన్ని సంతోషాలతో నింపబోతున్నారు. మీరు ప్రతి కష్టాన్ని ఎదుర్కోగలరు మరియు మీ జీవితంలో అపార విజయాన్ని సాధిస్తారు. మీ ఆర్థిక స్థితిలో మెరుగుదల ఉంటుంది. మీ జీవితం ఆనందమయమవుతుంది, సుఖమయమవుతుంది. మీకు అన్ని వైపుల నుండి ధనలాభముంటుంది. వాహనం, ఇల్లు, ఆస్తి మొదలైనవి కూడా కొనుగోలు చేయవచ్చు.
అలాంటి యోగాలు కూడా మీకున్నాయి. మీరు ఆశలు వదిలేసిన ఆగిపోయిన డబ్బు మీకు లభిస్తుంది. కాలం చాలా మంచిది. ప్రేమలో ఉన్నవారైతే ఆ ప్రేమ సంబంధాలు వివాహ సంబంధాలుగా మారుతాయి. అలాంటి శుభ సమాచారం కూడా మీకు లభించవచ్చు. మీ కష్టం ఫలిస్తుంది. మనసుకు నచ్చిన ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగంలో పదోన్నతి కూడా ఉంటుంది. కాలమంత మంచిది, మీరు స్వయంగా నమ్మలేరు మాతాలక్ష్మీ కృప మీపై ఇలా ఏర్పడుతోందని. ఎందుకంటే మీరు చేసిన కష్టం యొక్క ఫలం ఇప్పుడు మీ ముందుకు రాబోతోంది. లభించిన అవకాశాలను చేతులారా వదిలియకండి. కాలం యొక్క పూర్తి ప్రయోజనం పొందండి. మాతాలక్ష్మి కృప మీపై కురుస్తుంది. మూడవ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి చెప్పాలనుంది, ఈ శ్రావణ పౌర్ణమి రోజు మీకు అత్యంత లాభదాయకమైన రోజు. మాతాలక్ష్మి కృప మీపై కురుస్తోంది. ఎందుకంటే మీ కుండలిలో అద్భుతమైన ధనప్రాప్తి యోగం ఉంది. ఆగిపోయిన డబ్బు లభిస్తుంది. ఆర్థిక స్థితిలో మెరుగుదల ఉంటుంది. మీరు గతంలో చేసిన కష్టం యొక్క ఫలం మీ ముందుకు రాబోతోంది. ఎందుకంటే మాతాలక్ష్మి సహకారం మీకు లభించబోతోంది. మాతాలక్ష్మి యొక్క ప్రత్యేక కృప మీపై కురుస్తోంది. వారి ఆశీర్వాదం ప్రతి రంగంలో మీకు విజయాన్ని అందిస్తుంది. వ్యాపారం, వాణిజ్యం, కారోబార్ ముందుకు సాగుతాయి. 10 రెట్లు ఎక్కువగా పురోగతిని సాధిస్తారు. సమాజంలో గౌరవం, సన్మానం, ప్రతిష్టలో వృద్ధి ఉంటుంది. మీ కుటుంబం నుండి పూర్తి సహకారం మీకు లభిస్తుంది. విదేశాలకు వెళ్లాలనే కల కూడా నెరవేరుతుంది. ఉద్యోగం చేయాలనుకుంటున్నారా? వ్యాపారం చేయాలనుకుంటున్నారా? లేదా చదువు కొనసాగించాలనుకుంటున్నారా? విదేశాలకు వెళ్లే కల నెరవేరుతుంది. మాతాలక్ష్మి కృపతో మీకు అర్హత ఉన్న ప్రతిదీ లభించబోతోంది. సంతానం లేని దంపతులకు సంతాన ప్రాప్తితో సంబంధించిన గొప్ప శుభవార్త లభిస్తుంది. కొత్త వాహనం, ఇల్లు, ఆస్తి కూడా కొనుగోలు చేయవచ్చు. ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే పెట్టుబడి కూడా చేస్తారు. ఈ కాలం అలాంటిది. మీరు ఏ రంగంలో చేయి వేసినా అక్కడ నుండి మీకు ధనలాభం లభిస్తుంది. కొంతమంది అదృష్టవంతులైతే కొత్త వ్యాపారం కూడా ప్రారంభించవచ్చు. మాతాలక్ష్మి కృపతో అద్భుతమైన సంపాదన అవకాశాలు ఇప్పుడు మీకు లభించబోతున్నాయి. కాబట్టి కాలం యొక్క పూర్తి ప్రయోజనం పొందండి. శ్రావణ పౌర్ణమి రోజు కుంభరాశి వారికి చాలా మంచి కాలం. మాతాలక్ష్మి యొక్క ప్రత్యేక కృప మీపై కురుస్తోంది. నాల్గవ రాశి తులారాశి. తులారాశివారు ఈసారి మాతాలక్ష్మి కృపతో శ్రావణ పౌర్ణమి రోజు చాలా దుర్లభమైన యోగం ఏర్పడింది. దీనిలో మీ అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి మరియు మీ వద్దకు ధనం రాబోతోంది. మీ జీవితం సంతోషాలతో నిండిపోతుంది. మీరు అనుభవిస్తారు మీ ప్రియమైన వారితో లేదా మీ జీవిత భాగస్వామితో మీకు చాలా లోతైన సంబంధం ఉందని. ఎందుకంటే మీ కుటుంబం, జీవిత భాగస్వామి నుండి పూర్తి సహకారం మీకు లభిస్తుంది. మీ వ్యాపారంలో లాభం ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. మరియు ఉద్యోగులకు మరో శుభవార్త ఏమిటంటే వారు ఏదైనా పనికోసం బయట కూడా వెళ్లవచ్చు. దీని శుభ ఫలితం మీ ఉద్యోగంలో కనిపిస్తుంది. జీతం పెరుగుదల, ఇన్సెంటివ్ లేదా పదోన్నతి ఉద్యోగులకు చాలా గొప్ప శుభవార్తలు లభించబోతున్నాయి. అలాగే ఆర్థిక స్థితిలో మెరుగుదల కనిపిస్తుంది. గతంలో ఎక్కడైనా డబ్బు పెట్టుబడి పెట్టి ఉంటే దాని రిటర్న్ ధనలాభంతో లభిస్తుంది. మీ వ్యాపారం, వాణిజ్యం, కారోబార్ విదేశాల వరకు విస్తరిస్తాయి. అంత లాభం మీకు లభించబోతోంది. కొత్త ఇల్లు కొనుగోలు చేయవచ్చు. వాహనం కూడా కొనుగోలు చేయవచ్చు. ఆస్తిలో కూడా పెట్టుబడి పెట్టవచ్చు.
తులారాశివారికి కాలం అదృష్టం పూర్తి సహకారమిస్తుంది. మాతాలక్ష్మి మీ జీవితాన్ని సంతోషాలతో నింపబోతున్నారు. ఇంట్లో లేదా జీవిత భాగస్వామితో ఏదైనా అపర్ధముంటే అది కూడా తొలగిపోతుంది. కాలం చాలా మంచిది. తులారాశివారు కాలం యొక్క పూర్తి ప్రయోజనం పొందండి. మాతాలక్ష్మి కృప ఈ శ్రావణ పౌర్ణమి రోజు మీపై కురుస్తుంది. కాబట్టి మిత్రులారు, ఇవే ఆ 4 రాసులు ఈ శ్రావణ పౌర్ణమి రోజు మాతాలక్ష్మీ కృప కురుస్తుంది. ఈ 4 రాసులవారు ధనంతో సంపన్నులు అవుతారు. స్వయంగా విధాత కూడా ఈ 4 రాసుల వారిని ధనవంతులు కాకుండా సంపన్నులు కాకుండా ఆపలేడు శ్రావణ పౌర్ణమి రోజున. కాబట్టి మిత్రులారా, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, viraat mantra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో జై మాతాలక్ష్మి తప్పక రాయండి. ధన్యవాదాలు. జై మాతాలక్ష్మి.